ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. లార్డ్ కృష్ణ బ్యాడ్మింటన్ అకాడమీ మరియు ప్రకాశం జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేను, పదహారో తేదీల్లో under eleven, thirteen, fifteen, seventeen, nineteen విభాగాలలో బాలబాలికలు, స్త్రీ పురుషుల జిల్లా స్థాయి బ్యాడ్మింటన్ సెలక్షన్ పోటీలు నిర్వహిస్తున్నట్లు ప్రకాశం జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నేపథ్యంలో పదిహేను, పదహారవ తేదీల్లో ఒంగోలు మంగమూరు రోడ్డు సురక్ష towers lord Krishna badminton academy indoor స్టేడియంలో నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఆసక్తి గల బ్యాడ్మింటన్ క్రీడాకారులు తమ ఒరిజినల్ ఆధార్ కార్డు, వయసు ధృవీకరణ సర్టిఫికేట్తో ఈ నెల పదమూడవ తేదీ సాయంత్రం ఆరు గంటల లోపు ఫోన్ ద్వారా తమ పేర్లు నమోదు చేసుకోవాలని నిర్వాహకులు తెలిపారు. పోటీలలో పాల్గొనే క్రీడాకారులు సింగిల్ ఎంట్రీ ఫీజు నాలుగు వందల రూపాయలు, డబుల్ ఎంట్రీ ఫీజు ఎనిమిది వందల రూపాయలు రుసుము చెల్లించాలని, పోటీల్లో పాల్గొనే క్రీడాకారులకు లార్డ్ కృష్ణ బ్యాడ్మింటన్ అకాడమీ ఆధ్వర్యంలో భోజన వసతి ఏర్పాటు కలదని నిర్వాహకులు తెలియజేశారు. పేర్లు నమోదు కొరకు nine three nine eight two six zero one zero nine, triple eight six five eight four nine six zero, double nine zero five seven five six seven eight nine నెంబర్లకు సంప్రదించాలని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి మాట్లాడుతూ, దర్శి నియోజకవర్గ పరిధిలో బ్యాడ్మింటన్లో సముచిత స్థాయి ఆసక్తి కలిగిన వారు పాల్గొనవలసిందిగా కోరారు.